హాయ్ అండి, welcome back to my channel iSmart Seena and Shreshta. ఈరోజు మన వీడియో వచ్చేసి గుగ్గిళ్ళు అండి. అదేనండి శనగ గుగ్గిళ్ళు, హై ప్రోటీన్ డైట్ అండి. మంచిగా బొజ్జ నిండుగా అనిపిస్తుందండి కొంచెం చిన్న గ్లాస్ కనుక తిన్నామంటే. ఇప్పుడు ఈ రోజుల్లో కొంచెం అరుదుగా కనిపిస్తున్నాయండి. మా స్కూల్ డేస్లో అయితే మా ఇంటర్వెల్లో కంపల్సరీగా వన్ రూపీకి గ్లాస్ అమ్మేవాళ్ళండి. ఇవి తినటం కోసమైనా టిఫిన్ ఏం తినకుండా స్కూల్కి వెళ్ళేవాళ్ళము. ఈ గ్లాసు శనగ గుగ్గిళ్ళు తింటే కడుపుకు నిండుగా హాయిగా భలే ఉండేదండి. ఇప్పుడు ఈ రోజుల్లో కనిపించట్లేదు, కానీ మీరు కూడా కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. High protein diet weight loss అవ్వటానికి మంచిగా యూజ్ అవుతుందండి. పీసీఓడి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనేసి ఎక్సర్సైజ్లు అవన్నీ చేసే బదులు కమ్మ కడుపుకి బొజ్జ నిండా ఇలాంటివి తినేసేసి మ హ్యాపీగా మన బొజ్జ నింపుకోవచ్చు అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.